ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలతో కన్నయ్యకు ఇష్టమైన రాశులు ఏవైనా ఉన్నావంటే ఇవే ఉన్నాయి. మరి ఈ జన్మాష్టమి నుంచి వీరు పట్టిందల్లా బంగారమే. వారికి ఎందుకు అంత లాభాలు కలగబోతున్నాయని వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ పురాణాల్లో శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణు అవతారంగా భావిస్తారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలోని కృష్ణ పక్ష అష్టమి తిథికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు 26న ఈ పండుగ వచ్చింది. శ్రీకృష్ణ జన్మదినోత్సవాన్ని కృష్ణాష్టమిగా దేశ విదేశాల్లో కన్నయ్య భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. దేశ విదేశాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా శ్రీకృష్ణాష్టమి పండుగను 2 రోజుల పాటు హిందువులు మాత్రమే కాదు, విదేశాల్లో ఉన్న కన్నయ్య భక్తులు కూడా ఘనంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమిలో మొదటి రోజున ఈ పండుగను అందరూ జరుపుకుంటే రెండో రోజున వైష్ణవులు జరుపుకుంటారు. అయితే ఈ నెల 26వ తేదీన మరింత ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువుకు కొన్ని రాసులంటే చాలా ఇష్టం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాసుల వారికి కన్నయ్య అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ ఏడాది జన్మాష్టమి రోజున కొన్ని రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం. శ్రీకృష్ణుడికి ఇష్టమైన రాసులు ఏంటంటే వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి. ఈ రాసులకు చాలా లాభాలు కలగబోతున్నాయి. ఏం లాభాలు కలగబోతున్నాయో చూద్దాం. కన్నయ్యకు ఇష్టమైన రాసులు ఇవి కాబట్టి కృష్ణాష్టమి రోజున వీరికి అనుగ్రహంతో చేపట్టిన అన్ని పనులు పూర్తవుతాయి. అంతేకాదు, ఆర్థిక అభివృద్ధి జరగబోతుంది. ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కన్నయ్య అనుగ్రహంతో చాలా సులభంగా విజయాన్ని అందుకునే శక్తి పొందుతారు. దీంతో వీరు ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. ఎప్పటి నుంచో బాధ పెడుతున్న అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. వీరు ధైర్యంగా ఏ పనులైనా కూడా చేపట్టవచ్చు. కృష్ణుడికి ప్రత్యేకమైన పూజలు చేసి చేపట్టిన ఏ పనైనా సరే పూర్తి అవుతుంది. కోరుకున్న కోరికలు సులభంగా నెరవేరుతాయి. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు, చేసిన పనికి తగిన డబ్బులు సంపాదిస్తారు. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న డబ్బులు వసూలవుతాయి. అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యంగా ఉంటారు. చేపట్టిన పనులు కూడా సులభంగా నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ రాసుల వారికి మరి కన్నయ్య ఇష్టపూర్వకంగా కృష్ణాష్టమి నుంచి పట్టిందల్లా బంగారం. ఇందులో మీరు ఆశ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.